తండాకు ఓ తండు గూడంబ తాగుతాండు, ఈ పువ్వాలు కొడతాండు, ఇలువ తీసుకుంటాండు. తండా హుజురాబాద్ నుంచి ఇట్లా ఇసిరితే అసలు ఆ పాట ఎక్కడెక్కడ రెండు వేల తొంభై ఎనిమిదిలో రికార్డింగ్ అయిందట జూన్లో అన్న కాగితన్న.
హలో.
అసలు మ్యూజిక్ ఎక్కడ మ్యూజిక్ సెంటర్లలో కూడా ఆ పాటలు గుడంబ తయారు చేసే గుడిసెలలోకి వెళ్ళిపోయి అరే చెయ్యొద్దురా అని చెప్పి ఒక ఇంత ఇంత కుటుంబాలు ఆగమైపోతున్నాయా. అక్కడి నుంచి మొదలై పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బులేసింది అగో తేలు విజయ దగాపడ్డ కళాకారుల కోసం మాట పాట.
ముందుగా patala pallaki కార్యక్రమం ద్వారా మన అమరులైన కళాకారులందరికీ నివాళులర్పిస్తూ ఇక్కడికి వచ్చిన కవులు, కళాకారులు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటూ అన్న పాటలు అంటాడు. పాటలు అంటే మనం రెండు రోజులు కాదు, ఒక వారం పెట్టుకున్నా మన పాటలు ఉడవై పాటలు కాదు. ఇక్కడ మనం వచ్చింది ఉద్యోగాలు స్టార్ట్ అయిన కాంచెలి ఉద్యమం అనేది స్టార్ట్ అయింది, అంతేనా? ఉద్యోగం సారథి ఉద్యోగాలు స్టార్ట్ అయిన కానుండాలి ఉద్యమాలే చేస్తున్నాం. ఉత్తోళ్ళకు ఉద్యోగ ఉద్యోగాలు వచ్చినాయి. ఉద్యమంలో ఉన్న వాళ్ళు చాలామంది కనీసం తినడానికి తిండి లేని వాళ్ళు కూడా ఉద్యమాలు చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా ఉద్యోగాల మీద ఉద్యోగాలు రావాలని దాని గురించి అన్న మనం కార్యక్రమం చేద్దామంటే ఖచ్చితంగా మేము కూడా ఉంటామన్నా అని చెప్పి నేను ఒక ఉద్యోగిని అన్న అయినా కూడా, ఎందుకంటే నాతో చేసిన వాళ్ళు ఇంకా చాలామంది ఉద్యోగాలు రాని కళాకారులు కష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఏం రాని వాళ్ళు, ఏం చేయని వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. దాన్ని నిజంగా అంటే గత ప్రభుత్వము ఉద్యమం చేసినందుకు వీళ్ళకు ఒక ఉద్యోగం ఇవ్వాలని ఇచ్చిండ్రు. మనం సంతోషం అంటే సంతోషపడ్డాం. కాకపోతే ఉత్తో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి ఉద్యమం చేసిన వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసమే సెకండ్ సారి మళ్ళీ ఇంటర్వ్యూలు పెట్టి ఉద్యోగాలు తీసుకున్నారు. ఉద్యోగాలు తీసుకున్నారు కానీ సంస్కృతి సారథి ఐడెంటిటీ కార్డు పట్టుకొని వాళ్ళని ఇంటర్వ్యూ చేసిన తర్వాతనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పారు. ముఖ్యంగా మనము ఇప్పుడు ఈ ప్రభుత్వానికి మనం తెలియాల్సింది ఏంటంటే మళ్ళొకసారి తీసేద్దామా, దీన్ని ఏం చేద్దామా అన్నది ఒకసారి ప్రక్షాళన చేద్దాము. ఒకసారి ఇంటర్వ్యూలు పెట్టుకుందామా, మళ్ళీ ఒకసారి తీసుకుందాం. ఇప్పుడు ఐదు వందల ఎనభై మందో ఐదు వందల డెబ్బై మందో ఏమో ఉన్నారు కా కళాకారులు సాంస్కృతిక సారథిలో. అయితే ఇప్పుడు ఉద్యోగం చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పాట ద్వారా బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి ఒక ఫోటో పట్టుకొని రండి, ఒక పేపర్ కటింగ్ పట్టుకొని రండి. నా ఆలోచన చెప్తున్నా నేను, ఎవరు బాధపడొద్దు. ఏం చేయని వాళ్ళే చాలామంది ఉంటారు. అట్లా కాకుండా కష్టపడ్డ వాళ్ళు రండి, కష్టపడ్డ వాళ్ళకి అన్యాయం చేయొద్దు. ఎందుకంటే ఉద్యమాలలో కాదు, అన్నా నేను రామ మేమైతే ఇక్కడే ఉన్నాము. మా ఫస్ట్ ప్రొడ్యూసర్ సుమంత్ కుమార్ గారు తొంభై నేను పిలుస్తా అంటుండు. ఫస్ట్ పాటతోని తొంభై ఎనిమిదిలో నాకు అప్పుడు వచ్చిన పాట కూడా సారా ఉద్యమాలు, గుడుంబ దాగి చాలా మంది చనిపోతున్నారని చెప్పి నేను ఫస్ట్ మొదలైన పాట దయనర్ సింగ్ అన్న రాసిన పాట ఇందాక అన్న పాడిండు. పాటలు పాడదామంటే వంద పాటలు పాడొచ్చు, కానీ రెండు ముచ్చట్లలో చిన్న మెసేజ్ ఇద్దామన్న ఆలోచన ఆ పాటతోని మేము మొదలైనము. ఇప్పుడు అన్న చెప్పినట్టుగా బతుకమ్మ పాటతోని అమెరికా దాకా పోయొచ్చిన, కానీ నేను ఉద్యోగం చేస్తున్నా కానీ నాకు తృప్తినిస్తలేదు. ఎందుకంటే నాతో చేసిన పిల్లలు చాలామంది ఉన్నారు ఇక్కడ హుస్నాబాద్ వాళ్ళు, నౌకర్లు రాక కూలి పని చేస్తున్నారు కొంతమంది. సంపతు, వినోదు, శ్రీకాంత్, వీళ్ళు రవణ, వీళ్ళందరూ ఎక్కువ నాతో చేసిర్రు. నేను బాలకిషన్కి యాంటీగా ప్రోగ్రామ్ చేసినందుకే నాకు కాకుండా నా పిల్లలకు కూడా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆయనకు ప్రచారం చేసినందుకు చాలామందికి ఉద్యోగాలు ఇచ్చిండు. ప్రచారం చేసినందుకే, ఎలక్షన్ ప్రచారం ఆయనకు చేసినందుకే ఏ రానులకు కూడా పిలిచి ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఇది కాదు. ఉదాహరణకి ఎవరిని ఎందుకు ప్రెస్ వాళ్ళని అడిగితే చెప్తారు, ఉద్యమాలలో ఎవరున్నారు, ఎవరు కష్టపడ్డారు తెలియదా, మన తెలియదా, ఎవరు కష్టపడింది మన తెలియదా? నిజంగా నేను కూడా తెలంగాణ ధూమ్ధామ్లలో ఫస్ట్ నేను అన్న వాళ్ళది కిషోర్ అన్న వాళ్ళ పెళ్ళి అయినాక నేను హైదరాబాద్కి వెళ్ళి ఇంటికి వెళ్ళినా. మూడో ప్రోగ్రాం అన్న లలిత కళతోనంలో అప్పుడు ధూమ్ధామ్ అవుతుంది, అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము, చూసొద్దాం రండి అని నన్ను తెలంగాణ ధూమ్ధామ్ తీసుకుపోయినారు రామావును కిషోర్ అన్న. అక్కడ అప్పుడు గద్దరన్న, విమలక్క వీళ్ళందరూ చాలామంది కళాకారులు పాడుతున్నారు. అక్కడికి పోయినాక అబ్బా నేనెందుకు వాడకూడదు ఇలా అని చెప్పి నిజంగా ఫస్ట్ ప్రోగ్రామ్ నేను అన్నతోనే పోయినా. ఫస్ట్ క్యాసెట్ మాకు పాటలు అన్నే రాసిండు. ఫస్ట్ ధూమ్ధామ్ కూడా పోయింది నన్ను అన్నతోనే. కానీ నన్ను రికార్డింగ్ తీసుకొచ్చింది అనిల్ అన్న, పరిచయం చేసింది కిషోర్ అన్నకి, మా ఫస్ట్ ప్రొడ్యూసరు మా ఆయన సుమంత్ కుమారు. దాంతో స్టార్ట్ అయ్యి తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ తెలుసు, ఉద్యమంలో వీళ్ళు ఫ్యామిలీ, మేము ఫ్యామిలీ. అన్న వాళ్ళైతే ఇంకా దెబ్బలు పడ్డారు, కానీ ఏం దక్కింది, ఏం రాలేదు. ఇప్పటికి నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వానికైతే ఇప్పటికైనా కొంచెము ఈ ఉద్యోగాలను ఒక వెలుగులోకి తీసుకొచ్చి కేటగిరీలాగా పెట్టినా ఇంకొంతమందికి పెంచవచ్చు. అసలుకే ఏం లేదంటే ఇంకా పీఆర్సీలు పెంచి ఇరవై ఐదు వేలు ఉన్న నౌకరు ఇప్పుడు ముప్పై రెండు వేలు అయింది. మూడేళ్ళు అవుతుంది, నేను కూడా నౌకరికి పోవట్లేదు.
చేసినా నేను చెప్తున్నా కదా, అసలు ఏం తృప్తి అనిపించట్లేదు. నిజంగా అందరికీ వస్తే సంతోషపడతాము. ఈ ప్రభుత్వాన్ని వేడుకుందాం, వీటి కోసం ఎక్కడ దాకంటే అక్కడ మేము కూడా అన్నతోని వస్తాము, అందరం కలుద్దాము, నడుద్దాము, ఇంకా కొంతమందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేద్దాము. అందులో ఏం లేదు, ప్రభుత్వాన్ని ఇప్పుడు ఐదు వందల డెబ్బై మంది ఉన్నారు, ఈ ఉద్యోగాలను ఇట్లే ఉంచుతారా, ఇంట్లో కేటగిరీలు చేస్తారా? కేటగిరీలు చేస్తే ఇంకా చాలా మందిని పెంచవచ్చు. ఎందుకంటే జీతం ఇంతకా నుంచి కొంచెం అంటే మామూలుగా వాడే వాళ్ళకు తక్కువ జీతం కట్టించి ఎక్కువ వాడు అట్లా అట్లా కూడా చేసుకోవచ్చు. సారథి ఉద్యోగాలు వచ్చినాక ప్రాక్టీసులు పెట్టి ఇప్పుడు పాటలు నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేనే చూస్తున్నా అసంటి మందిని. పాటలు రాని వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఇప్పుడు పాటలు నేర్చుకొని కోరస్ కూడా పాడనని కళాకారులు చాలామంది ఉన్నారు. నేను మాట్లాడిన తెలిస్తే ఎవరన్నా నా మీదకి కోపంగా మాట్లాడినా మంచిదే, కానీ జరుగుతుంది తప్పు, ఇది పోవాలి, అందరికీ సమన్యాయం జరగాలని కోరుకుంటూ నేను ఫస్ట్ పాడిన పాట అన్న చెప్పినట్టు తొంభై ఎనిమిదిలో పాడిన పాట. తండాకు తాండు కూడా అంబదాగుతాండు, ఈ పువ్వుల కొడతాండు ఇలువ తీసుకుంటాండు.
తండాకు పోతాండు, గుడుంబ తాగుతాండు, ఈ పువ్వుల కొడతాండు, తీసుకుంటాండు.
అరే తండాకు తాండు కూడా అంబదాగుతాండు, ఈ పువ్వుల కొడతాండు ఇలువ తీసుకుంటాండు.
తండాకు పోతాండు,
అవ్వో అరే అయ్యో అరే అవ్వో నేను ఓ నత్తగారింటికి అయ్యో నేను కొను తగుబోతో నీకి.
అబ్బో నేను నత్తగారింటికి వాయో నేను పోను తగువోతోనికి.
ఈ పాటతోని మొదలై తెలంగాణ ఉద్యమంలో ఉర్రూతలూగించిన పాట, ఆంధ్రలో నిలదీసిన పాట. అయ్యో నీ వానువు అవ్వో నీ వా తెలంగాణోనికి తోటి పాలోనివా.
అయ్యోని వాడు అబ్బోని మా తెలంగాణనికి తోటి పాలోనివా.
అరే అయ్యో నీ వానువు అవ్వో నీ వా తెలంగాణోనికి తోట పాలోనివా.
అయ్యోని వాడు అబ్బోని మా తెలంగాణనికి తోటి పాలోనివా.
జర ఇసంత రమ్మంటే ఇల్లంతా మీదంటారా, ఇంటింటి వాసాలు లెక్కెత్తరా.
అయ్యోని వాడు అబ్బోని మా తెలంగాణనికి తోటి పాలోనివా.
ఇట్లా వాడితే ఉద్యమాలలో పాడిన పాటలు వందల పాటలు పాడిన. జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ
ఉద్యమాల ఉరిసికెళ్ళిపోదాం తెలంగాణ.
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో,
జనము గదిల ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
పల్లె పల్లె ఉయ్యాలో, జెండాలెత్తే ఉయ్యాలో,
మంది గదిల ఉయ్యాలో మద్దతు తెలిపే ఉయ్యాలో,
మంది గదిల ఉయ్యాలో, జనాలెత్తే ఉయ్యాలో,
అరే గుంపు గదిల ఉయ్యాలో గుర్బాలెత్తి ఉయ్యాలో,
ఉయ్యాలో, గుమాలెత్తే ఉయ్యాలో.
సపరేటు రాష్ట్రంకై సవాలి శ్రీ కాంతి కొట్టి సీటి కొట్టి సింగులేసి దిగంపూన జాతర. అరే జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ముసుకెళ్ళిపోదాం, తెలంగాణ చమకముడి. ఈ అయ్యోను అవ్వనే పాట నారాయణమూర్తి గారు కూడా అన్నతో పాటు మేము అందరం కలిసి అప్పుడు సినిమాలు కూడా పాడినాము. ఇట్లా పాడుకుంటే చాలా పాటలు, ఎందుకంటే ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడాలి కాబట్టి ఒక్కసారి అందరం ఆలోచన చేద్దాము. ఉద్యోగాలు ఇంకా పెంచిపిద్దామా, ఉన్న వాటిని ఇంకేమైనా చేపిద్దామా అనేది మళ్ళొక్కసారి మరి అన్న ఏం చేస్తారో అన్నతో పాటుగా మేమైతే ఖచ్చితంగా మా ఫ్యామిలీ, మా ఆయన నేనైతే మేము ఖచ్చితంగా వెన్నంటి ఉంటాము. ఎక్కడికైనా ఖచ్చితంగా మేము వస్తామని చెప్తూ thank you.